హుస్నాబాద్ను తిరిగి కరీంనగర్ జిల్లాలో కలపాలన్న డిమాండ్ మరోసారి తెరపైకొచ్చింది. గతంలో హుస్నాబాద్ను బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపారని, అది ప్రజల ఆకాంక్షకు విరుద్ధమని పొన్నం ప్రభాకర్ ఆరోపించారు.
ప్రాంత ప్రజలందరూ
నాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి హుస్నాబాద్ అంబేద్కర్ సర్కిల్లో ఇచ్చిన హామీని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక హుస్నాబాద్ను కరీంనగర్లో కలుపుతామని ఇచ్చిన మాటను ఇప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన తెలిపారు. భవిష్యత్తులో జిల్లాల పునర్విభజన లేదా సరిహద్దుల మార్పులు సైంటిఫిక్ పద్ధతిలో జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రజల అభిష్టం మేరకే హుస్నాబాద్‌ను కరీంనగర్ జిల్లాలో కలుపుతామని అన్నారు.
బలవంతంగా కలిపినారు. ఈ జిల్లా కరీంనగర్లో ఉండాలని కోరిక. దానికి అనుగుణంగానే ఇక్కడి ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రభుత్వంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గతంలో పిసిసి అధ్యక్షుడిగా అంబేద్కర్ చౌరస్తా సమావేశంలో ప్రకటించిన మాట అందరికీ తెలుసు. నేను స్థానిక శాసనసభ్యుడిగా ఈ అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినాం. ఎప్పుడైనా సరిహద్దుల మార్పు, జిల్లాలకు సంబంధించినటువంటి సైంటిఫిక్ మెథడాలజీల మార్పు చేర్పుల సందర్భంలో ఈ ప్రాంతము ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కరీంనగర్లో కలపడం అనేటువంటి తథ్యం.